హైదరాబాద్ కేంద్రంగా భారతీయ సినీ రంగం. హైదరాబాద్ సినీ రంగాన్ని మరింత అభివృద్ధి చేయనున్నారు తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ చేస్తామన్నారు. భారతీయ cinema రంగానికి హైదరాబాద్ కేంద్రం కావాలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరిక అని, ఆ దిశగానే ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. ఆయన హైదరాబాద్లో జరిగిన Vision Studio Icons of Excellence Awards 2025 వేడుకకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Cinema రంగంతో పాటు విద్య, వైద్యం, రియల్ ఎస్టేటు తదితర రంగాల్లోనూ ప్రతిభావంతులకి ఐకాన్స్ ఆఫ్ ఎక్సలెన్స్ పురస్కారాన్ని అందజేశారు. అనంతరం పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ విజన్ స్టూడియో వార్షికోత్సవం సందర్భంగా ఈ పురస్కారాలు ప్రదానం చేయడం ఆనందంగా ఉందని, 11 ఏళ్లుగా స్టూడియోని విజయవంతంగా నిర్వహిస్తున్న రమేష్కు అభినందనలు అన్నారు. రమేష్ మాట్లాడుతూ మా స్టూడియోలో నిర్మాణాంతర పనుల్ని పూర్తి చేసుకున్న సినిమాలు 100కు పైగా థియేటర్లకు వచ్చాయని, చిన్న సినిమాకి ఎదురవుతున్న ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకొని ఆ చిత్రాలకు తగిన సహకారం అందించాలని ఈ స్టూడియో ఏర్పాటు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో వెన్నెల గద్దర్, నటులు దివ్యవాణి, రచ్చరవి, గుండు సుదర్శన్, 30 years Prithvi, అనూషాతో పాటుగా నిర్మాత ప్రతాపరి రామకృష్ణ గౌడ్, సాయి వెంకట్, గురురాజ్, రామసత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. సో ఇది తెలంగాణ సంబంధించినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఏంటంటే గతంలో నంది అవార్డు ఫంక్షన్లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్ని ఓన్లీ ఈ యొక్క ఆంధ్ర తెలంగాణకే కాదు, మొత్తానికి ఉన్నటువంటి ఇండియాకే ఒక క్యాపిటల్ ఆఫ్ cinema లాగా తీర్చిదిద్దాలనేది నా కోరిక. ఇండియా సినిమాలన్నీ కూడా హైదరాబాద్లో షూటింగ్స్ జరుపుకోవాలి అనేది వ్యాఖ్యానించారు. దాన్నే మళ్ళీ మాట్లాడుతూ పొన్నం ప్రభాకర్ గారు నిన్న విజన్ స్టూడియో సంబంధించిన ఐకానిక్ అవార్డ్స్ సంబంధించిన ఫంక్షన్లో ఆయన మాట్లాడారు. దాంట్లో వెన్నెల గద్దర్ గారు కూడా వచ్చారు. సో తెలంగాణకు సంబంధించినటువంటి నటీనటులు, అలానే తెలుగు నటీనటులు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. ప్రతాపని రామకృష్ణ గౌడ్ ఎవరైతే ఉన్నారో తెలంగాణ ఫిలిం ఛాంబర్ సంబంధించినటువంటి ప్రతాపని రామకృష్ణ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అవార్డ్స్ ఉత్సవం జరిగింది. ఇక kubera సంబంధించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే kubera తో dhanush మరో జాతీయ అవార్డు అందుకుంటాడు అన్నారు Chiranjeevi. ప్రేక్షకుల్ని థియేటర్లకు రప్పించడం కష్టమైన ఈ రోజుల్లో kubera లాంటి కథాబలమున్న ఎమోషనల్ సినిమాతో చిత్ర పరిశ్రమకు గొప్ప ధైర్యాన్ని, భరోసాని అందించారు దర్శకుడు శేఖర్ కమ్ముల అన్నారు కథానాయకుడు Chiranjeevi. dhanush, Nagarjuna, రష్మిక ప్రధాన పాత్రలుగా శేఖర్ కమ్ముల తెరకెక్కించిన చిత్రమే kubera. సునీల్ నారంగ్, పుస్కూర్ రామ్మోహన్ రావు నిర్మించారు. ఇది ఇటీవల విడుదలైన నేపథ్యంలో ఆదివారం రాత్రి హైదరాబాద్లో సక్సెస్ మీట్ ఏర్పాటు చేశారు. దీనికి Chiranjeevi ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ చిత్రంలోని నా మనసు హత్తుకున్న పాత్ర దేవానే. ఓ స్టార్ ఇమేజ్ ఉండి ఇలాంటి భిన్నమైన పాత్రలు చేయగల ఒకే ఒక నటుడు భారతీయ చలనచిత్ర సీమలో dhanush మాత్రమే.
శేఖర్ కేవలం తనని దృష్టిలో పెట్టుకునే ఈ కథ సిద్ధం చేసుకున్నాడేమో అనిపిస్తుంది. ఒకవేళ ఇలాంటి పాత్రను నన్ను చేయమన్నా నా వల్ల ఏది కాదేమో. ఈ దేవా పాత్రను dhanush అంత సహజంగా ఇంకెవరూ చేయలేరు. ఈ సినిమాతో ఆయన ఖచ్చితంగా మరో జాతీయ అవార్డు అందుకుంటారని నమ్ముతున్నా. శేఖర్ కమ్ముల ఈ 25 ఏళ్లలో తాను అనుకున్న కథలు, పాత్రలు 10 లోపే చిత్రాలు చేశారు. కానీ వాటినే ఒక్కో ఆణిముత్యంలాగా చేసుకుంటూ ప్రేక్షకుల మధ్యలో సుస్థిర స్థానం ఏర్పరచుకున్నారు. ఈ సినిమాతో Nagarjuna ఓ కొత్త దారి తెచ్చుకున్నట్లయింది. తనకి ఇక నుంచి ఇలాంటి వైవిధ్యమైన పాత్రలు మరిన్ని వస్తాయి. నేను కూడా తన పందాలోనే సమంగా ముందుకొచ్చేస్తానని నమ్ముతున్నా. ఈ సినిమాతో రష్మిక నేషనల్ క్రష్ నుంచి ఇంటర్నేషనల్ క్రష్గా మారిపోయింది. తప్పకుండా త్వరలో నేను ఏషియన్ సినిమాలో ఓ cinema చేస్తా అన్నారు. నటుడు dhanush మాట్లాడుతూ, ఇది నాకు ఆ మహాదేవుడు ఇచ్చిన cinema. యాక్షన్ చిత్రాలకు తప్ప ఇలాంటి సినిమాల కోసం ప్రేక్షకులు థియేటర్లకు రావట్లేదనే అపోహను ఈ kubera తో పటాపంచలు చేశారు దర్శకుడు శేఖర్ కమ్ముల అన్నారు. ఈ చిత్రానికి ప్రేక్షకులు తమ మదిలో గొప్ప స్థానాన్ని ఇచ్చారని, ఇలాంటి సినిమాలు మరిన్ని తీయడానికి నాకు కావాల్సిన ధైర్యాన్ని ఇచ్చారు అన్నారు దర్శకుడు శేఖర్ కమ్ముల. ఇది పూర్తిగా శేఖర్ కమ్ముల cinema. ఇందులో నేను, dhanush, రష్మిక ప్రతి ఒక్కరూ పాత్రమే అన్నారు హీరో Nagarjuna. ఈ కార్యక్రమానికి రష్మిక, సునీల్ నారంగ్, పుష్కర్ రామ్మోహన్, జాన్వి నారంగ్, దేవిశ్రీ ప్రసాద్, తోట తరణి, చైతన్య పింగళి మొదలైన వాళ్ళు పాల్గొన్నారు. ఇది kubera సంబంధించి cinema సంబంధించిన అప్డేటు. నిజంగా కూడా సినిమాలు ఆడతాయా, థియేటర్లకు జనాలు వస్తారా అన్నటువంటి ఈ యొక్క పరిస్థితిలో ఒక అద్భుతమైన సినిమాని మాత్రం అందించారు శేఖర్ కమ్ముల. ఒక కథ అది మనం cinema చూసి వచ్చిన తర్వాత కూడా చూసామా అయిపోయింది అన్నట్టు కాకుండా ఆ యొక్క కథ మనం ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాం, మన మదిలో అదే మెదులుతూ ఉంటుంది. నిజంగా ఈ క్యారెక్టర్ చేసింది, నిజంగా ఒక సహజమైనటువంటి సీన్ మన కళ్ళ ఎదురుగా జరిగింది అన్నట్టుగానే ఉంది cinema అంతా కూడా. ఎక్కడ ఏ నటుడు ఎక్కడ కూడా దర్శకుడు తీసుకున్న కేర్ అద్భుతంగా ఉంది. పాత్రలు కూడా ఆ పాత్రల పరిధికి సంబంధించి మనం నటించడం చూసాం, నటించడం కాదు, జీవించారు. అసలు ఆ క్యారెక్టర్ అరే వీడు ఇలా చేసాడండి, ఇలా చేసాడు, అయ్యో పాపం, ప్రతి ఒక్క చోట కూడా ప్రేక్షకుడు ఫీల్ అవుతాడు. ఆ విధంగా అద్భుతంగా ప్రతి ఒక్క సీన్ని మలిచారు. అసలు 3 గంటల పైన ఉన్నటువంటి ఆ cinema అసలు ఎక్కడా బోరు లేకుండా అద్భుతమైన స్క్రీన్ ప్లే తోటి అద్భుతంగా చేశారు ఆ శేఖర్ కమ్ముల. శేఖర్ కమ్ముల ఈ సినిమాకి ఖచ్చితంగా జాతీయ అవార్డు వస్తుంది, ఏదో ఒక రూపంలో వస్తుంది. ముఖ్యంగా 100% Chiranjeevi గారుగా చెప్పినట్టు నేను కూడా గతంలో అన్నాను, kubera సినిమాలో హీరోకి నేషనల్ అవార్డు వచ్చేటువంటి అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. దీనికి కాంపిటీషన్గా ఇంకా వేరే cinema వచ్చి ఇంకా అద్భుతమైన cinema వస్తే చెప్పలేం, కానీ ఇప్పటివరకు ఉన్న దాంట్లో మాత్రం dhanush చేసినటువంటి ఈ యొక్క బిచ్చగాడి క్యారెక్టర్ నిజంగా బిచ్చగాళ్ళకి ఏ విధంగా వాళ్ళ యొక్క ఆ బాడీ లాంగ్వేజ్ కానీ అది కానీ అద్భుతంగా చేశాడు. సో ఈ యొక్క సినిమాకి నేషనల్ అవార్డు వస్తుందని చెప్పేసి Chiranjeevi గారు కూడా చెప్పారు. అదేవిధంగా ఇలాంటి క్యారెక్టర్స్ నాకు కూడా చేయాలని ఉందనే విషయం కూడా Chiranjeevi గారు ఈ సందర్భంగా తెలియజేశారు. ముఖ్యంగా Nagarjuna విషయంలో ఒక నెగిటివ్ టచ్ ఉన్న క్యారెక్టర్ని Nagarjuna చేయటం అనేది గొప్ప సాహసం. దాని ఇంకా ముందు ముందు ఇలాంటి సినిమాలు, ఇలాంటి పాత్రలు Nagarjuna కు వస్తాయి అని Chiranjeevi చెప్పడం జరిగింది. ఇది ఒక సక్సెస్ మీట్లో నిన్న ఆదివారం రోజు రాత్రి జరిగినటువంటి ఒక మీట్లో ఇది ఒక కార్యక్రమంలో మాట్లాడటం జరిగింది. ఇది kubera కు సంబంధించినటువంటి అప్డేటు.